ఒకటి, ఇందాక ముస్లిం లీగ్ పార్టీ ఆయనకి ఆయన కొన్ని విషయాలు చెప్పారు. యాక్చువల్లీ ఒకటి, స్వతంత్రంకు ముందు ముస్లిం లీగ్ ఏ రకంగా భారతదేశాన్ని విభజించటానికి కారణమైంది, ఏ రకంగా అకృత్యాలు చేశారు, మేము ఈ దేశంలో ఉన్న హిందువులతో కలిసి ఉండమని చెప్పి అనేక దురాగతాలు చేసి పాకిస్తాన్ని ఈస్ట్ వెస్ట్ పాకిస్తాన్ తీసుకుపోయారు. అటువంటి పార్టీ నుంచి, వ్యక్తుల నుంచి ఊడిపడినటువంటి ఈ ముస్లిం లీగు ముస్లిం అనే పదం పెట్టుకొని కూడా మేము సెక్యులరు, మేము అదేం చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉంది. భారతీయ జనతా పార్టీ నిందించడం ఇంకా విచిత్రంగా ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ మా యొక్క పంచనిష్టల్లో ఒకటి, అంటే మాకు లోటస్లో కమలంలో 5 రేకులు ఉంటాయి, దాంట్లో ఒకటి సర్వమత సమభావం, అన్ని మతాలని సమభావంతో చూస్తుంది భారతీయ జనతా పార్టీ కానీ లేకపోతే ఆర్ఎస్ఎస్ ఎందుకు ఏర్పాటు, ఈరోజు శతాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఆర్ఎస్ఎస్ ఎందుకు ఏర్పాటు చేశారు డాక్టర్ హెడ్గేవార్ గారు? హెడ్గేవార్ గారు గతంలో కాంగ్రెస్ లో స్వాతంత్ర పోరాటంలో ఉండి జైలుకి వెళ్ళిన వ్యక్తి ఆయన. ఆ తర్వాత ఆయన ఏం ఆలోచించారు, ఓకే మనకి ఈ రోజు లేకపోతే రేపన్నా సరే స్వాతంత్రం వస్తుంది, ఒక 10-15 ఏళ్ళు వచ్చింది, ఎందుకంటే అప్పటికే ప్రాసెస్ స్టార్ట్ అయింది. స్వాతంత్రం కోసం అనేక వాళ్ళు పోరాడారు. సుభాష్ చంద్రబోస్ గారు కావచ్చు, ఎవరికి ఎవరి స్థాయిలో వాళ్ళు, భగత్ సింగ్ గారు, లాలా లజపతి గారు కావచ్చు, అల్లూరి సీతారామరాజు గారు కావచ్చు, బిర్సా ముండా గారు కావచ్చు, రకరకాల వ్యక్తులు పోరాడారు. సో మనకి ఇవాళ కాకపోతే రేపు స్వాతంత్రం వస్తే what after independence, independence తర్వాత ఏంటి అనేది ఆలోచించి ఆర్ఎస్ఎస్ పెట్టారు. ఎందుకు పెట్టాక కారణం ఏంటంటే, శతాబ్దాలుగా బానిసలుగా, 1000 సంవత్సరాలు బానిసలుగా ఉండిపోయిన వ్యక్తులు మన సంస్కృతి ఏంటి అనేది మనం కోల్పోయి మన యొక్క జాతి యొక్క గొప్పదనాన్ని మనం కోల్పోతున్నాం. అందుకని మన యొక్క భారతీయతని జాగృతపరచడానికి, మన సంస్కృతి యొక్క గొప్పతనాన్ని తెలియజేయటానికి, మన కుటుంబ వ్యవస్థ యొక్క గొప్పతనాన్ని తెలియజేయటానికి ఈ రకమైనటువంటి దేశభక్తి భావాల్ని వ్యక్తి నిర్మాణం చేయాలి, తద్వారా సమాజ నిర్మాణం చేయాలి, తద్వారా రాష్ట్ర నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో వ్యక్తి నిర్మాణం మీద దృష్టి పెట్టి 17 మందితో స్టార్ట్ అయ్యి ఈ రోజు వేలాది మంది, లక్షలాది మంది రావడం జరిగింది. ఇక్కడ ఎక్కడ ఆర్ఎస్ఎస్ ఎప్పుడు రాజకీయ క్షేత్రంలో ఎప్పుడు లేదు. డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు నెహ్రూ గారి గవర్నమెంట్ లో, ప్రభుత్వంలో, అప్పుడు ఉన్నటువంటి స్వతంత్ర వచ్చాక ఏర్పడిన ప్రభుత్వంలో ఆయన మంత్రిగా ఉన్నారు. అయితే నెహ్రూ గారు అవలంబిస్తున్న విధానాలు ఆర్టికల్ 370 ఇవన్నీ విధానాలు వ్యతిరేకించి బయటకు వచ్చి హెగ్డేవార్ గారి దగ్గరికి వచ్చి, నేను ఇలా వేరే పార్టీ పెట్టదలుచుకున్నాను, మీరు కూడా మాతో పాటు రండి అంటే మేము రాము, ఆర్ఎస్ఎస్ రాజకీయ పార్టీ కాదు, అయితే మీకు కావాలంటే మా దగ్గర ఉన్నటువంటి స్వయం సేవకులు ఇద్దరు పంపుతారని చెప్పి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారిని, అటల్ బిహారీ వాజ్పేయి గారిని పంపారు. అలాగా వాళ్ళిద్దరితో జనరల్ సెక్రటరీగా భారతీయ జనసంఘ్ ఏర్పడింది. సో భారతీయ జనసంఘ్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు భారతీయ జనతా పార్టీకి రూపాంతరం చెందినప్పటికీ మేము ఎప్పుడు మా సిద్ధాంతం ఏంటి, ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ హిందువులే, హిందూ అంటే ఇది మతం కాదు, ఒక జీవన విధానం. అన్ని మతాలు మేము ఆర్ఎస్ఎస్ లో ముస్లిం మంచని కూడా ఉందని విభాగం, క్రిస్టియన్ మంచి అని కూడా విభాగం ఉంది. RSS is not against any religion. ముస్లింకి క్రిస్టియన్కి అనేది ఇందాక చెప్పారు, ఇది వాళ్ళకి వ్యతిరేకం కాదు. భారతీయ జనతా పార్టీ కూడా మైనార్టీ విభాగం ఉంది, మేమే వ్యతిరేకం కాదు. మేమనేది ఏంటంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులు అందరూ భారతదేశానికి ఏ మతమన్నా ఆచరించండి, ఏ దేవుణ్ణి పూజించండి. హిందువుల్లో ముక్కోటి దేవతలు ఉన్నారు. దాంతో ఇంకో ఎడిషన్ గా ఇస్లాం తీసుకొని, క్రిస్టియన్ తీసుకొని, ఏదైనా తీసుకోండి. బట్ మనమందరం భారతీయులు, భారత్ మాతాకి జై, అందరూ దేశభక్తి కలిగి ఉండాలి. భారత్ మాతాకి జై అనుకుంటే ఈ దేశంలో ఉంటూ జై సౌదీ అరేబియా, జై పాకిస్తాను, ఈరోజు కర్ణాటక అసెంబ్లీలో కూడా జై పాకిస్తాన్ నినాదాలు వస్తున్నాయి. ఇటువంటి వాటికి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం. ఏ మతానికి కాదు, ఏదైనా సరే మీరు ప్రార్థించుకోండి, ఎలాగైనా చేసుకోండి. బట్ ఈ దేశంలో ఉన్న ఇప్పుడు ఒకటి సార్, నెహ్రూ గారు ఇచ్చినటువంటి ఒక వీడియో, బీబీసీకి ఇచ్చిన ఇంటర్వ్యూ, చనిపోక ముందు ఒక ఇంటర్వ్యూ అంటే మీరు ఒకసారి ప్రేక్షకులు ఎవరైనా చూడండి. దాంట్లో ఆయన చెప్పింది ఏంటో తెలుసా? ఈ భారతదేశంలో ముస్లిమ్స్ ఎక్కడి నుంచి వచ్చారని చెప్పేసి ఆ బీబీసీ రిపోర్ట్ అడిగితే నెహ్రూ గారు చెప్పింది, ఈ దేశంలో 99% ముస్లిమ్స్ అందరూ కన్వర్ట్ అయిన వాళ్ళే. అది ముస్లిమ్స్ దురాక్రమదారులు వచ్చి వాళ్ళు బలవంతంగా మార్చిన వాళ్ళు, కొంత స్వచ్ఛందంగా మారిన వాళ్ళు, అందరూ కన్వర్ట్ అయిన వాళ్ళు, అందరూ ఒకే ఈ భూమి వారసులు అని చెప్పారు ఆయన. ఓన్లీ 1% మాత్రమే అటు సెంట్రల్ ఏషియా వచ్చిన ఇక్కడ సెటిల్ అయ్యారు. సో ఇక్కడ ఏ మతంలో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళ పూర్వీకులందరూ ఈ ప్రాంతం వాళ్ళే కదా, మన వాళ్ళే, మన డిఎన్ఏ ఒకటే కదా. సో భారతీయ జనతా పార్టీ ఎవరికి వ్యతిరేకం కాదు, అలాగే ఆర్ఎస్ఎస్ కూడా ఏ మతానికి ఇదని వ్యతిరేకం కాదు.
Right sir.